నేటి బోధన: చైతన్యంలో ఎదుగుదల అనేది ఎదుగుదల యొక్క ఉత్తమ రూపం. శ్రీ అమ్మా భగవాన్. ఒడిస్సాలోని బెరంపూర్కు చెందిన ఎంవి ప్రవీణ్ కుమార్ గారు తన అనుభవాన్ని ఇలా పంచుకుంటున్నారు. ఏకం ప్రార్థనా సమయంలో నేను చాలా శక్తివంతమైన లోతైన అనుభవం ప్రసాదించబడింది. నేను శ్రీ అమ్మా భగవాన్లు నాలోకి ఆహ్వానిస్తున్నప్పుడు ఒక పెద్ద గోల్డెన్ బాల్ నాలో రావడాన్ని చూశాను. దీక్షా ప్రక్రియ ప్రారంభం నుండి చివరి వరకు పరమాత్మ శ్రీ భగవాన్ స్వయంగా మార్గనిర్దేశం చేశారనే సత్యాన్ని నేను జాగృతయ్యాను. దీక్ష ఎవరు పొందాలి, ఏ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని చేయాలి అనే సంకల్పాన్ని నేను తీసుకున్నప్పుడు వివిధ గ్రూపుల్లో ఆరోగ్యం కోసం ప్రార్థనా అభ్యర్థన చేసిన భక్తుల గురించి నేను ఆలోచించాను. అయితే ఆ భక్తుల పేర్లు కానీ ఆ ముఖాలు కానీ నాకు తెలియదు. ఆశ్చర్యంగా నేను శ్రీ అమ్మా భగవాన్ను నాలో ఉండి వారికి దీక్ష ఇవ్వమని అడుగాను. నేను ఏమి జరిగిందో దానిపై దృష్టి సారించినప్పుడు నా అనాహత చక్రం నుండి గోల్డెన్ బాల్ బయటికి రావడం నేను చూశాను. దాని పరిణామం పెరిగి ప్రతి ఒక్కరినీ ఇముడ్చుకుంది. ఈ ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఆ భక్తుల బాధను నేను స్వయంగా అనుభవించాను. ఏకం ప్రార్థనా సమయంలో ఇతరుల కోసం స్వచ్ఛమైన కరుణతో కన్నీళ్లు పెట్టుకున్నాను. శ్రీ అమ్మా భగవాన్ వెల్లడించింది ఏమిటి? గోల్డెన్ బాల్ నాలో నిండి నా క్షణం నుండి మరియు దీక్ష ఇవ్వడం వరకు ఈ ప్రక్రియ అంతా కూడా అమ్మా భగవాన్లే ప్రతీదీ చేస్తున్నారు. నేను ఈ అద్భుతమైన అమోఘమైన దైవిక ప్రక్రియకు సాక్షిగా మాత్రమే ఉన్నాను. ఇంతటి శక్తి అనుగ్రహాన్నిచ్చే అనుభవింపజేసే నందుకు మరియు నన్ను మీ చెంతకు తీసుకొచ్చినందుకు మీ దివ్య పాదపద్మముల వద్ద నా కృతజ్ఞతలు. శ్రీ అమ్మా భగవాన్, అమ్మా భగవాన్ శరణం.